ప్రముఖ ఛానల్ జెమినీలో అప్పట్లో ప్రసారమైన మొగలి రేకులు సీరియల్లో దుర్గాగా తన చక్కని నటనతో మెప్పించి తెలుగు బుల్లితెరకి పరిచయం అయ్యారు రవికృష్ణ. ఆ తర్వాత హీరోగా వరూధిని పరిణయం సీరియల్ రవికి బ్రేక్ ఇచ్చింది. ఇక అక్కడి నుంచి తన కెరియర్లో వెనుతిరిగి చూసుకోలేదు. That is Mahalakshmi, Lakshmi Kalyanam, ఆమె కథ, బిగ్ బాస్ ఇలా బ్యాక్ టు బ్యాక్ సీరియల్స్, ప్రాజెక్ట్స్తో అలరించారు రవికృష్ణ. ఆమె కథ తర్వాత మరే సీరియల్లో కనిపించలేదు. దానికి కారణం వెండితెర మీద తన కల్ని సహకారం చేసుకోవడం కోసమే. ఎంతో డెడికేషన్తో ఫిట్గా మారిపోయి విరూపాక్ష సినిమాలో ఒక కీ రోల్లో నటించి విమర్శకుల ప్రశంసలు అందుకున్నారు. అయితే ఈ జూన్ 9న రవి తన బర్త్డేని సెలబ్రేట్ చేసుకుంటున్నారు. సోషల్ మీడియా వేదికగా తన బర్త్డేకి విషెస్ వెల్లువెత్తాయి. ఈ బర్త్డే రోజున రవి రెండు గుడ్ న్యూస్లు షేర్ చేసుకున్నారు. ఒకటి దండోరా అనే మూవీ, మరొకటి మరోసారి సాయిధరమ్ తేజ్ సినిమా అయిన సంబరాల ఏటిగట్టులో కీలకమైన రోల్లో నటిస్తున్నట్లు రెండు ప్రాజెక్ట్స్ని కూడా అనౌన్స్ చేసి సర్ప్రైజ్ ఇచ్చారు. అలాగే నవ్యస్వామి బిగ్ ఇయర్ ఎహెడ్ అంటూ పోస్ట్ చేయడంతో రవి పెళ్లి కూడా ఉంటుందేమో అని ఫ్యాన్స్ ఆశిస్తున్నారు. అయితే బుల్లితెర యాక్టర్స్ కేవలం సీరియల్స్కే పరిమితమవుతున్న ఈ రోజుల్లో రవి ఆ ట్రెండ్ని బ్రేక్ చేశారనే చెప్పొచ్చు. బుల్లితెర మీద ఫేమ్ తెచ్చుకొని ఇప్పుడు సినిమాలలో హీరో అని కూర్చోకుండా క్యారెక్టర్స్కి ఇంపార్టెన్స్ ఉన్న రోల్ని ఎంచుకుంటూ తన డ్రీమ్ని ఫుల్ఫిల్ చేసుకోవడం ఖచ్చితంగా మెచ్చుకోవాల్సిన విషయమే.